ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఇంకా స్టాక్ కావాలంటే మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి. ఈ బండిలో కొన్ని కలర్ మ్యాచింగ్ ఉంది, 6 కలర్ మొత్తం డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇంకా ఒక డిజైన్ అవైలబుల్ ఉంది మా దగ్గర. చూడండి మీరు ఎల్లో మీద మొత్తం పింక్ కలర్ది జరీ ఉన్నాయి చూడు. కింద బార్డర్ అంటే మీకు మొత్తం మీనాకారి బార్డర్, అది మిక్స్ ఐటమ్ ఉంది. మిక్స్ అంటే ఇవి బండల్ మీకు చూపినా నేను. ఇది బండల్ అయిపోతే మళ్ళీ వేరే చాలా స్టాక్, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఈ స్టాక్ కూడా చాలా లిమిటెడ్ ఉన్నాయి. మీకు కావాలంటే మీరు తొందరగా బుక్ చేయండి. ఐటమ్ ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి. దాని మీద మొత్తం ఫుల్ సారీ మీకు మధ్యలో బూటా ఉంది, కింద పైన మొత్తం contrast border.
Hello everyone, welcome to our channel. ఈరోజు మన వీడియో మదీహా టెక్స్టైల్స్ నుండి ఉంది. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం బిల్లింగ్ వచ్చేసి 5000 రూపీస్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే కలెక్షన్స్ ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీలైతే షాప్ని విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ అయితే చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
Hello friends, welcome back to my shop Madiha Textiles. నా షాప్ వచ్చి గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో అండి. మీకు మొత్తం అడ్రస్ కావాలంటే పైన స్క్రీన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి. మీకు మొత్తం అడ్రస్ పెడతాను నేను. ఇప్పుడు తీసుకొచ్చిన నేను మీకు పెళ్లి కోసం చాలా సూపర్ వెరైటీస్, చాలా మంచి ఐటమ్స్, తక్కువ ధరలో మంచి పట్టు ఐటమ్స్ ఉన్నాయి, డైలీ వేర్ ఐటమ్స్ ఉన్నాయి. పెట్టడానికి మీకు కట్టడానికి చాలా మంచి మంచి రకమ్స్ ఉన్నాయి. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడు, చాలా మంచి రకమ్స్ ఉన్నాయి, చాలా ఆఫర్ రేట్లో ఉంది. ఇంకా మా షాప్లో పర్చేస్ చేయాలంటే మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా మీరు హైదరాబాద్లో ఉంటే ఒక్కసారి తీసుకోవచ్చు. మీరు ఒక్కసారి తీసుకుంటే మీకు ర్యాపిడ్ సర్వీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు మీరు. ఇంకా మా షాప్కి రండి, చాలా రకమ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నా, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు నిదానంగా చూడండి. ఇది ఫస్ట్ ఐటమ్ చూడు, ఇది బ్లాక్ రంగోలీ. బ్లాక్ రంగోలీ అంటే ఇప్పుడు డైలీ వేర్ కోసం చాలా మంచి నడుస్తున్న ఐటమ్ చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. పళ్ళుకి ఇట్లా మొత్తం డిజైన్ ఉంది చూడు. ఇంకా అది పళ్ళు తర్వాత ఇట్లా షోల్డర్లో వస్తుంది చూడు, షోల్డర్లో ఇట్లా డిజైన్ వస్తుంది, పళ్ళు షోల్డర్. దాని తర్వాత చీర మాత్రం మీకు ఇట్లా మొత్తం చూడు, చాలా మంచి కొత్త ఫ్యాన్సీ డిజైన్ ఉంది. క్వాలిటీ మాత్రం చాలా షైనింగ్ క్వాలిటీ ఉంది, చాలా మంచి రకం ఉంది. మీరు మంచిగా తీసుకుపోయి 350 400కి సేల్ చేసుకోవచ్చు మీరు. అదే ఐటమ్ మీరు బయట బాక్స్ తీసుకుంటే మీకు 325 బాక్స్ నడుస్తున్నాయి. దీనికి ఎట్లా బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్లో చిన్న చిన్న డిజైన్ వస్తుంది. ఇందులో మీకు 7 కలర్ 8 కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ మీకు చూపెడతాను నేను. కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. 7 కలర్స్ సెట్ వస్తుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు ఇంకా డిజైన్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, మార్కెట్లో 325 బాక్స్లో ఉంది. మళ్ళీ జిఎస్టీ వేరే, మన దగ్గర జిఎస్టీ లేకుంటే రేట్ మాత్రం ఓన్లీ 225 రూపీస్, 225 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ప్యూర్ క్రేప్ ఉంది. క్రేప్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. క్రేప్లో మంచి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. ఇదే అంటే బయట బాక్స్లో తీసుకుంటే మీకు 425 నడుస్తుంది బాక్స్లో. ఇది పళ్ళు, పళ్ళు మాత్రం చూడొచ్చు, పళ్ళుకి ఇలా డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం సారీ చూడండి ఇట్లా మొత్తం ఫుల్ ఫ్లవర్ డిజైన్ ఉంది. చాలా మంచి రకమైన ప్యూర్ షైనింగ్ క్వాలిటీ ఉన్నాయి, ఒరిజినల్ క్వాలిటీ, చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి క్రేప్లో మీకు. చూడు మొత్తం సారీ 5.5 మీటర్ చీర లాస్ట్ వరకు ఎట్లానే వస్తుంది.
దీనికి బ్లౌజ్ మాత్రం కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ ఇట్లా మీకు బ్లౌజ్ ఉంది. బ్లౌజ్లో చిన్న చిన్న మ్యాంగో డిజైన్ వస్తుంది మీకు. ఇందులో కూడా 10 చీర సెట్ వస్తుంది. 10 చీరలో 10 డిజైన్ 10 కలర్ మొత్తం వేరే వేరే. అది మిక్స్ ఐటమ్ ఉంది. మిక్స్ అంటే క్వాలిటీ మాత్రం సేమ్ వస్తుంది, బట్ డిజైన్ కలర్ మీకు అన్ని వేరే వేరే. 10 కలర్లో 10 డిజైన్ 10 కలర్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి చూడు. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి. ఈ బండలో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండలో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. మీరు మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా బండల్స్ చూపెడతాను నేను. చూడు ఇట్లా 10 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. 425 ప్లస్ GST market నడుస్తున్నాయి. మా దగ్గర బాక్స్ లేకుంటే కవర్ వస్తుంది. రేట్ మాత్రం ఓన్లీ 259 రూపీస్, 259 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండలు తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అది పట్టు ఐటమ్ ఉంది చూడు. పట్టు కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. అది మీకు పెట్టడానికి గిఫ్ట్ ఇచ్చడానికి చాలా మంచి ఐటమ్, తక్కువ ధరలో మంచి బాగా ఐటమ్ చూడండి. ఇది పళ్ళు, పళ్ళు మాత్రం చూడొచ్చు ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు, మొత్తం మీనాకారి పట్టు ఉంది చూడు. అది పళ్ళు. ఇంకా సారీ మాత్రం చూడండి మీరు, మొత్తం ఫుల్ సారీ ఇట్లా సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి. మధ్యలో మొత్తం మీనా బుట్ట ఉంది, కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, మీనాకారి బార్డర్ ఉంది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు చూడొచ్చు ఎట్లా వస్తుంది మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, కింద బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ అంటే మీకు 1 మీటర్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి ఇట్లా సిల్వర్ కలర్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు 10 కలర్ 10 డిజైన్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడు. అది కూడా మిక్స్ ఐటమ్ ఉంది, తక్కువ ధరలో మంచి ఐటమ్. మార్కెట్లో ఇది ఐటమ్ తీసుకుంటే మీకు 400, 375, 380 ఇట్లా నడుస్తున్నాయి సెట్ వైజ్లో. మా దగ్గర మిక్స్లో ఉంది, చాలా తక్కువ ధర చూడండి. ఇట్లా different different designs, different different colours ఉన్నాయి ఇందులో. అన్ని కలర్లో మీకు డిజైన్ వేరే వేరే వస్తుంది. అది కూడా మిక్స్ ఐటమ్. మిక్స్ అంటే మీకు ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండల్లో మీకు సేమ్ కలర్స్ రాదండి. కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా బండల్స్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. 375, 400 ఐటమ్ మీకు ఇస్తున్నాను నేను ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. చూడు పట్టులో ఇంకా ఒకటి ఐటమ్ చూడండి. పట్టులో చాలా హెవీ ఐటమ్ ఉంది ఇది. అది కూడా మీరు బయట తీసుకుంటే 500 ప్లస్ నడుస్తుంది ఇది ఐటమ్. చూడు పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది, మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, చూడండి చాలా సూపర్ వెరైటీ ఉంది, చాలా మంచిగా నడుస్తున్నది ఐటమ్. మొత్తం సారీ మీకు 5.5 మీటర్ చీర, లాస్ట్ వరకు సేమ్ ఎట్లానే వస్తుంది, మొత్తం ఫుల్ 5.5 మీటర్ చీర. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. బ్లౌజ్ కూడా మీకు మధ్యలో చిన్న చిన్న బూటా వస్తుంది. హ్యాండ్స్కి మీకు మొత్తం ఫ్యాన్సీ పట్టు బార్డర్ వస్తుంది. ఇందులో కూడా 10 చీర సెట్ వస్తుంది. 10 చీరలో 10 డిజైన్ 10 కలర్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్. సేమ్ డిజైన్లో మీకు కలర్ రాదు ఇందులో. మీకు మీకు తక్కువ ధరలో ఆఫర్ ఐటమ్ చూడండి. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో గోల్డెన్ జరీ, సిల్వర్ జరీ అన్నీ కలిపి వస్తాయి మీకు. చూడండి సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి, సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి. చూడు ఇట్లా 10 చీర సెట్ ఉంది. ఇది కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. మార్కెట్లో మీరు చూడొచ్చు, మీరు 500, 525 ప్లస్ GST నడుస్తున్నాయి. మా దగ్గర మిక్స్లో ఉంది, తక్కువ ధరలో ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయలు రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి జారా ఉంది. జారా అంటే చాలా బాగా సేల్ అవుతుంది, డైలీ వేర్ ఐటమ్, చాలా సూపర్ వెరైటీ ఉంది. చూడు జారాలో ఒరిజినల్ క్వాలిటీ చూడు. పళ్ళు అంటే మీకు ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ పళ్ళు వస్తుంది చూడండి. చాలా మంచిగా ఉంది, క్వాలిటీ మొత్తం ఒరిజినల్ క్వాలిటీ ఉంది. మీరు బయట తీసుకుంటే 285 మళ్ళీ GST వేరు ఉంది మార్కెట్లో సేమ్ ఐటమ్ చూడు. డిజైన్స్ అంటే మీకు చాలా సూపర్ డిజైన్, క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ. మళ్ళీ 630 గ్యారంటీగా వస్తుంది. మొత్తం శారీ చూడొచ్చు ఇట్లా మొత్తం ఫుల్ 5.5 మీటర్ చీర. దీనికి ఇట్లా బ్లౌజ్ కూడా మీకు మధ్యలో చిన్న చిన్న సెల్ఫ్ డిజైన్ వస్తుంది మీకు. ఇందులో 20 చీరాది బండల్ వస్తుంది. 20 చీరలో 20 డిజైన్ 20 కలర్ మొత్తం వేరే వేరే ఉంటుంది మీకు చూడు. చాలా మంచి డిజైన్స్, చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. చిన్న డిజైన్, పెద్ద design, dark colour, light colour, English colour matching, అన్ని డిజైన్ కలిపి ఉంటుంది ఇందులో మీకు. కంపల్సరీ బండల్ తీసుకోవాలి చూడు. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు ఇంకా స్టాక్ కావాలంటే మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి. ఈ బండలో కొన్ని కలర్ వేరే ఉన్నాయి, వేరే బండలో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండలు చూపెడతాను నేను. మార్కెట్లో 285 ప్లస్ GST అంటే 300 పైన నడుస్తున్నాయి. మా దగ్గర మధ్య టెక్స్టైల్ మిక్స్లో ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 265 కంపల్సరీ బండల్ తీసుకోవాలి. అంటే బండల్ అంటే ఒక్కటి ఐటమ్ కావాలంటే మొత్తం బండల్ తీసుకోవచ్చు మీరు. బట్ మీరు అన్ని ఐటమ్ కలిపి తీసుకుంటే 10 చీర కూడా తీసుకోవచ్చు మీరు. రేట్ అంటే ఓన్లీ 265 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడండి, చాలా బాగా సేల్ అవుతున్నాయి. కొంచెం డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి చూడు. క్వాలిటీ మాత్రం కొంచెం న్యూ క్వాలిటీ ఉన్నాయి. అది పళ్ళు అంటే పళ్ళుకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ షైనింగ్ లైన్స్ ఉన్నాయి. చాలా సూపర్ వెరైటీ ఉంది, కొత్త వెరైటీ ఉన్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. మీరు బయట ప్లేన్ చీర వేసుకుంటే మీకు 400 రూపాయలకి ఓన్లీ ప్లేన్ సారీ ఉంది. ఇది 5.5 మీటర్ చీర మీకు మొత్తం ఫుల్ సారీ ప్లేన్ వస్తుంది చూడు. మొత్తం 5.5 మీటర్ చీర ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం సేమ్ క్వాలిటీ మీద మీకు మొత్తం ఫుల్ జరీ వర్క్ ఉన్నాయి చూడండి. చాలా హెవీ బ్లౌజ్ ఉంది ఇందులో కూడా. ఇగో దీనికి ఎట్లా వర్క్ బ్లౌజ్ ఉంది, మొత్తం full zari plus embroidery work blouse ఉంది. ఇందులో కూడా మీకు 6 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచ్ చూడండి మీరు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. 6 కలర్ మొత్తం డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇంకా ఒక డిజైన్ అవైలబుల్ ఉంది మా దగ్గర. మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, మీకు ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, 400కి ప్లేన్ చీర ఉంది. మళ్ళీ మీకు చీరలో బ్లౌజ్కి వర్క్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 6 చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇప్పుడు పెళ్లి సీజన్ ఉన్నాయి, చాలా కస్టమర్ ఎల్లో అడుగుతున్నారు. సో ఎల్లోలో చూడండి పట్టు ఐటమ్ ఉంది, చాలా సూపర్ వెరైటీ చూడండి. అది పళ్ళు, పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది చూడు. పళ్ళుకి మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం చూడండి మీరు, ఎల్లో మీద మొత్తం పింక్ కలర్ది జరీ ఉన్నాయి చూడు. కింద బార్డర్ అంటే మీకు మొత్తం మీనాకారి బార్డర్ ఉంది. చాలా సూపర్ వెరైటీ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. మొత్తం 5.5 మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా 80 సెంటీమీటర్ది ఇట్లా జాకెట్ ఉంది, మొత్తం బ్రాకెట్ బ్లౌజ్ ఉంది. కింద హ్యాండ్స్ కూడా మీకు బార్డర్ వస్తుంది. ఇందులో 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 కలర్లో కూడా మీకు మొత్తం ఎల్లో కంపల్సరీ వస్తుంది. ఎల్లో మీద మీకు మధ్యది మొత్తం బూటా మారుతుంది చూడు.
ఎల్లోలో పింక్ ఉన్నాయి, ఎల్లోలో బ్లూ ఉంది, ఎల్లో రెడ్, ఎల్లో గ్రీన్, ఇట్లా 4 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇంతకుముందు 550కి అమ్మినా నేను, బట్ ఇప్పుడు మాకు ఆఫర్కి వచ్చింది. సో రేట్ మాత్రం ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు రేట్ ఉంది. 4 చీర కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. ఒరిజినల్ క్వాలిటీ డిజిటల్లో ప్యూర్ సిల్క్ క్వాలిటీ. అది పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి డిజిటల్ ప్రింట్లో. కింద మొత్తం ఫుల్ జరీ విస్కోస్ బార్డర్ వస్తుంది. ఇంకా మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు, చాలా సూపర్ ఐటమ్ ఉందండి. మొత్తం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి. ఇంత ముందు 450 రూపాయలు ఇట్లా అమ్మినది ఐటమ్ నేను చూడు. ఇప్పుడు చాలా ఆఫర్కి వచ్చింది నాకు, నేను ఆఫర్కి అమ్ముతున్నా చూడు. మొత్తం సారీ, దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు కొంచెం కొంచెం డిఫరెంట్ ఉన్నాయి చూడండి. కింద బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఇందులో 10 చీర సెట్ వస్తుంది. 10 చీరల్లో 10 డిజైన్, 10 కలర్, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్. సేమ్ పర్టికులర్ అదే డిజైన్లో కలర్ అంటే మీకు రాదు, ఎందుకంటే మిక్స్ ఐటమ్ ఉంది, ఆఫర్ ఐటమ్ ఉంది. ఆఫర్ అంటే మీకు చాలా తక్కువ ధరకి ఉంటుంది. 450 రూపాయలు నేను సెల్ చేసిన అంతకుముందు. ఇప్పుడు కూడా మార్కెట్కి చూస్తే మీరు 375, 380 నడుస్తున్నాయి. బట్ మా దగ్గర ఇప్పుడు ఆఫర్లో ఉంది. సో రేట్ మాత్రం ఓన్లీ 275 రూపీస్. అది మిక్స్ ఐటమ్ ఉంది. మిక్స్ అంటే ఇవి బండల్ మీకు చూపినా నేను. ఇది బండల్ అయిపోతే మళ్ళీ వేరే చాలా స్టాక్ ఉన్నాయి మా దగ్గర. వేరే బండల్లో మీకు సేమ్ కలర్ రాదు, కొన్ని కలర్ డిజైన్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేస్తే ఇంకా డిజైన్స్ చూపిస్తాను నేను. రేట్ అంటే ఓన్లీ 275, కంపల్సరీ బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి షైనింగ్ పట్టు ఉన్నాయి. ఇది ఐటమ్ కూడా చాలా మంచిగా సేల్ అవుతున్నాయి చూడు, చాలా ఆఫర్ ఐటమ్ అది కూడా చూడండి. ఇది పళ్ళు, పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ కాపర్ జరీ ఉన్నాయి, మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి, మొత్తం రిచ్ పళ్ళు. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫ్లవర్ డిజైన్ చూడండి. ఫ్లవర్ మీద మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నాయి. పైన కింద టూ సైడ్ మొత్తం కాపర్ జరీ బార్డర్ ఉంది. ఇంకా 5.5 మీటర్ చీర మీకు కంపల్సరీ గ్యారంటీగా వస్తాయి. మొత్తం ఫుల్ శారీ ఇట్లానే. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. ఇట్లా 1 మీటర్ది బ్లౌజ్ ఉంది. బ్లౌజ్కి మొత్తం మధ్యలో ఫుల్ బుటా ఉంది. హ్యాండ్స్కి మీకు ఇట్లా మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఇందులో 10 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ 10 చీర సెట్ తీసుకోవాలి. ఐటమ్ కూడా చాలా మంచిగా ఉన్నాయి, రేట్ కూడా చాలా ఆఫర్ రేట్లో ఉంది. అది బయట తీసుకుంటే మీకు 550కి తక్కువ లేదు ఇది ఐటమ్ చూడు. కలర్ మంచి చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. 10 కలర్ సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మంచి చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఈ స్టాక్ కూడా చాలా లిమిటెడ్ ఉన్నాయి. మీకు కావాలంటే మీరు తొందరగా బుక్ చేయండి ఐటమ్ చూడు. డిఫరెంట్ డిఫరెంట్ 10 కలర్స్ ఉన్నాయి. కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో 525, మళ్ళీ జిఎస్టీ వేరే, బట్ మా దగ్గర జిఎస్టీ లేకుంటే ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 399 రూపీస్, ఓన్లీ 399 రూపీస్ రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ధర్మవరం పట్టు. ధర్మవరం పట్టు అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఐటమ్ ఉంది, బట్ మాకు ఆఫర్లో వచ్చింది. నేను కూడా ఆఫర్కి అమ్మేస్తున్నా చూడండి. ఇది పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. పళ్ళకి మొత్తం golden plus silver zari weaving ఉన్నాయి మొత్తం. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు, క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి. దాని మీద మొత్తం ఫుల్ సారీ మీకు మధ్యలో బూటా ఉంది, కింద పైన మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, మొత్తం ఫుల్ ప్యూర్ జరీ వీవింగ్ ఉంది మొత్తం. అది కూడా మొత్తం 5.5 మీటర్ చీర లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మీకు మొత్తం. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ మ్యాచింగ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మధ్యలో చిన్న చిన్న బూటా, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా మిక్స్ ఐటమ్ ఉంది, చాలా ఆఫర్ ఐటమ్ ఉంది. దాని యాక్చువల్ ప్రైస్ 750, 800 ఎట్లా రేట్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం అది.
చూడు, మాకు ఆఫర్ వచ్చింది, నేను ఆఫర్కి అమ్ముతున్నా చూడు. 10 చీర అది సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. డిజైన్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా 10 చీర సెట్ వస్తుంది. ఇది కూడా మిక్స్ ఐటమ్. ఇందులో ఇట్లా కలర్స్ ఉన్నాయి బండల్లో, వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది, క్వాలిటీ మాత్రం సేమ్ వస్తుంది. కలర్ డిజైన్ కొంచెం డిఫరెంట్ ఉంది. సో రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 410 రూపాయలు, 410 రూపీస్ రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండలు తీసుకోవాలి. ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి డైలీ వేర్లో, పట్టులో. డైలీ వేర్లో మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంది 160 రూపాయలు. డైలీ వేర్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి, పట్టులో, ఇంకా వర్క్లో, స్టోన్లో, వర్క్ బ్లౌజ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. 100+ వెరైటీస్ మా షాప్లో అవైలబుల్ ఉంది. సో మీరు మా షాప్కి రండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా అది మా వీడియో నచ్చినట్టు మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి. Thank you.